ధుమ్ ధుమ్ దుర్గాయై నమో నమః. నాకు మంచి క్లౌడ్స్ పట్టేసి, I mean నాకంటే నాకు కాదు, ప్రకృతికి, అదే ఆకాశానికి క్లౌడ్తో ఉండి మంచి హిమాలయాలు, మంచి కొండలు, కూల్గా ఉండాలి. అలాంటి ప్రదేశం అంటే నాకు చాలా ఇష్టం. తొంభై శాతం ఒంటరిగా ఉండటానికి ట్రై చేస్తాను, నాకు ఇష్టం. Are not మంచి కసిక్ లాంటి ఫిగర్ వద్దు, యోగే భోగైతే రోగి అయిపోతాం, ముసలితనం వచ్చేస్తుంది కమ్మని. ఓకే, వద్దు. నాకు అలాంటి క్లైమేట్ అంటే ఇష్టం. నాకు ఒంటరిగానే మ్యాక్సిమం స్పెండ్ చేయడం అంటే ఇష్టం. యాక్చువల్లీ మనం ఒంటరి అనుకుంటాం, ఒంటరి కాదు. పంచభూతాలు మనకి ఎప్పుడూ తోడుంటాయి, మనలో ఉన్న షట్చక్రాలు మనకి తోడుంటాయి. అందుకని ఎప్పుడూ ఒంటరి కాము మనం. ఓకే ఓకే మంచి క్లైమేట్ నాకు నచ్చింది, నాకు ఇష్టం అలాంటి ప్రదేశాలన్నీ. ఓకే, జై సీతారాం ప్రభుకి జై. జై సీతారామ ప్రభు. రామ భోగే ఏం సుఖపడ్డావు రా నాయన రామ. Pressure on little finger, this hand.